నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. మీరు కొంతమందిని చూసే ఉంటారు. వారు ఏంటంటే పెళ్లికి ముందు దాకా చాలా సామాన్యంగా, చాలా మధ్యతరగతిగా జీవించి ఒక్కసారి పెళ్ళవ్వంగానే వారి దశ మారిపోతుంది. అంటే అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ వారు ఉన్న జీవితం నుంచి చాలా ఉన్నతమైన జీవితానికి వెళ్ళిపోతారు అన్నమాట పెళ్లి తర్వాత. అది ఎలా సాధ్యము అని చాలామందికి ఆశ్చర్యంగా ఉంటుంది. దానికి జ్యోతిష్యం ద్వారా సమాధానం చెప్పడానికి నేను ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఒక వ్యక్తి జాతకము. ఇది అమ్మాయి కూడా కావచ్చు, అబ్బాయి కూడా కావచ్చు, ఎవరిదైనా కావచ్చు. సో మీరు ఇక్కడ గమనించండి, జాతకంలో ఎప్పుడైనా సరే అమ్మాయి అయితే అబ్బాయికి, అబ్బాయి అయితే అమ్మాయికి సప్తమ స్థానం వారి పార్ట్నర్ అన్నమాట. అంటే భార్య కానీ భర్త కానీ అవుతారన్నమాట. ఇది భార్య లేదా భర్త యొక్క ఇల్లు సప్తమ స్థానం. సో ఈ సప్తమ స్థానము ఇక్కడ ఏమైంది, కర్కాట కర్కాటక రాశి అయింది కదా. ఎందుకంటే సప్తమ స్థానం కర్కాటక రాశి, కర్కాటక రాశి. ఈ రాశికి అధిపతి ఎవరు? చంద్రుడు కదా. చంద్రుడు వీళ్ళు ఎక్కడ కూర్చున్నాడు? ద్వితీయంలో కూర్చున్నాడు. ఎందుకంటే ఇది మకర లగ్నం కాబట్టి. ద్వితీయము అంటే ఏంటి జ్యోతిష్యంలో? కుటుంబము, డబ్బు, ఇంకా చాలా వస్తాయి. కానీ ఈ సందర్భంగా మనకి ద్వితీయము అంటే ఏంటంటే డబ్బు అన్నమాట, అంటే బ్యాంక్ బ్యాలెన్స్. సో సప్తమాధిపతి వెళ్ళి ద్వితీయంలో కూర్చున్నాడు అంటే అర్థం ఏంటి? ఈయనకి అంటే ఈ అబ్బాయి అయితే అమ్మాయి ద్వారా, అమ్మాయి అయితే భర్త ద్వారా వారికి ఇప్పుడు ముబ్బడిగా డబ్బులు రాబోతున్నాయి. ఎప్పుడు వస్తాయి? ఎప్పుడు పడితే అప్పుడు కాదు, పెళ్ళి అయిన తర్వాత నుంచి వారి జీవితం మారిపోతుంది. వారు చాలా ఉన్నత ఉన్నత కుటుంబంగా, చాలా డబ్బున్న వాళ్ళగా మారిపోతారని అర్థమవుతుంది అనమాట. అలానే ఇది ఒకటి. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే ఈ స్పెసిఫిక్ జాతకంలో ఎప్పుడైతే శుక్రుడు రాహువు కలుస్తారో వారు అష్టలక్ష్మి యోగాన్ని ఇస్తారన్నమాట. అష్టలక్ష్మి యోగం అంటే అన్ని రకాల భోగ భాగ్యాలు, అంటే పిల్లలు, తర్వాత గృహము, తర్వాత పశు సంపద, తర్వాత ఈ రకమైన భాగ్యాలన్నీ కూడా వారికి కలుగుతాయని అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడు రాహువు శుక్రుడు కనుక కలిసి ఉంటే ఇది ఒక స్పెషల్ యోగం అనమాట, అష్టలక్ష్మి యోగం అని చెప్పి. కాబట్టి ఈ జాతకం ఈ వ్యక్తి కానీ లేదంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా కానీ వారికి పెళ్ళైన తర్వాత, ఇక్కడ పెళ్ళైన తర్వాత ఎందుకు చెప్తున్నాం మళ్ళీ, ఎందుకంటే సప్తమ స్థానాధిపతి అయిన చంద్రుడు వెళ్ళి ధనస్థానంలో కూర్చున్నాడు కాబట్టి ఆ ధనము వీరికి పెళ్లి తర్వాత మాత్రమే వస్తుంది కాబట్టి, ఎందుకంటే సప్తమ స్థానం అంటే పెళ్లి తర్వాత యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఆ ఆ పెళ్లి సందర్భంగా వచ్చే వారి ధర్మపత్ని కానీ లేదంటే భర్త కానీ వారి ద్వారా ఇతరులకి అంటే వాళ్ళ పార్ట్నర్కి అత్యధికమైన ధనదాయ ధనాదాయం వస్తుందని చెప్పి అర్థమవుతుంది అనమాట. కాబట్టి మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.